నమస్తే, M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం వెదురుమూడి గ్రామ పంచాయతీ వద్ద నిర్వహించిన ఉపాధి హామీ సామాజిక తనిఖీ గ్రామ సభ నామమాత్రంగా జరిగింది. గ్రామంలో నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది జాబ్ కార్డుదారులు ఉన్నప్పటికీ సభకు కేవలం ముప్పై మంది మాత్రమే హాజరు కావటం గమనార్హం. గత నాలుగు రోజులుగా నిర్వహించిన సర్వేలో బయటపడిన పలు లోపాలను డిఆర్పి శ్రీనివాస్ సభ దృష్టికి తీసుకొచ్చారు. గ్రామంలో మొత్తం నలభై మూడు పనులకు గాను సుమారు ముప్పై ఆరు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు ఖర్చు చేసినట్లు డిఆర్పి శ్రీనివాస్ వెల్లడించారు. అయితే వంద రోజుల పని కల్పించాల్సి ఉండగా కేవలం ఆరు కుటుంబాలకే ఉపాధి కల్పించారని, పని ప్రదేశాల్లో నీరు, నీడ వంటి కనీస సౌకర్యాలు లేవని అభ్యంతరం వ్యక్తం చేశారు. మస్టర్లలో అధికారుల సంతకాలు లేకపోవడం, పని డిమాండ్ రసీదులు ఇవ్వకపోవడం వంటి లోపాలను ఎత్తిచూపారు. ప్రత్యేక పరిశీలకుడిగా ఉన్న ఆర్డబ్ల్యూఎస్ ఏఈ వీరభద్రరాజు సభ ముగిసే సమయానికి రావడం చర్చనీయాంశమైంది. ఈ కార్యక్రమంలో ఏపీఓ రంజిత్ సింగ్, టీడీపీ నాయకులు బోనం శ్రీనివాస్, ఇళ్ల రాంబాబు, పంచాయతీ కార్యదర్శి వై శారద మరియు వేతన హక్కుదారులు పాల్గొన్నారు.
వినిపిస్తామండి, వినవలసిందిగా మనం చేయడం జరుగుతుంది. ఈ గ్రామ పంచాయతీలో నాలుగు వందల ఇరవై ఎనిమిది జాబ్ కార్డులు అనేవి మంజూరు అవ్వాయండి. వీటిలో మన యొక్క ఆడిట్ పీరియడ్లో మూడు వందల యాభై ఒకటి జాబ్ కార్డు కుటుంబాల వారు పనులు చేసినట్లు గుర్తించామండి. వీటిలో మేము మూడు వందల ముప్పై మందిని కలిసాము. మిగిలిన ఇరవై ఒక మంది తనిఖీ సమయంలో మనకు అందుబాటులో లేని కారణంగా మనం కలవలేకపోయాము. అలాగే ఇక్కడ క్యాస్ట్ వారిగా షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించి నూట పదిహేడు జాబ్ కార్డు కుటుంబాల వారికి పనులు కల్పించడం అనేది జరిగింది. అలాగే షెడ్యూల్ ట్రైబ్కి సంబంధించి రెండు జాబ్ కార్డు కుటుంబాల వారికి పనులు అనేది ఇచ్చారు. అలాగే బీసీ మరియు అదర్స్ ఈ ఇద్దరికి సంబంధించి రెండు వందల ముప్పై రెండు జాబ్ కార్డు కుటుంబాల వారికి పనులు అనేది కల్పించడం జరిగింది. మొత్తంగా వచ్చి మూడు వందల యాభై ఒకటి జాబ్ కార్డు కుటుంబాలకు గాను ఆరు కుటుంబాలకి వంద రోజుల పనిదినాలు అనేది పూర్తి అవ్వడం అనేది జరిగిందండి ఇక్కడ. అలాగే సరాసరి వేతనం అనేది రెండు వందల తొంభై ఐదు రూపాయలు వచ్చినట్లు గుర్తించడం అనేది జరిగింది. అటువంటి పాయింట్లకు సంబంధించి మొదటి పాయింట్ ఖర్చుల వివరాలండి. ఇది ఉపాధి హామీ పథకానికి సంబంధించి నలభై మూడు పనులు జరిగాయండి. ఇక్కడ నలభై మూడు పనులకు సంబంధించి వేతనాల ఖర్చు ముప్పై మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒక్క రూపాయలు అనేది ఖర్చు చేశారు. మెటీరియల్ రూపంలో రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల నూట అరవై మూడు రూపాయలు అనేది ఖర్చు చేశారు. మొత్తంగా వచ్చి ముప్పై ఆరు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల నలభై నాలుగు రూపాయలు అనేది ఖర్చు చేయడం అనేది జరిగిందండి. పంచాయతీరాజ్కి సంబంధించి ఐదు పనులు జరిగాయండి. ఈ ఐదు పనులకు సంబంధించి వేతనాల ఖర్చు పన్నెండు వేల ఐదు వందల నలభై ఆరు రూపాయలు ఖర్చు చేశారు. సామాగ్రి రూపంలో పంతొమ్మిది లక్షల ఎనభై వేల ఏడు వందల అరవై నాలుగు రూపాయలు, మొత్తం వచ్చి పంతొమ్మిది లక్షల తొంభై మూడు వేల మూడు వందల పది రూపాయలు అనేది ఖర్చు చేశారండి. ఈ యొక్క రికార్డు మొత్తం తనిఖీ బృందం వారికి ఇచ్చారు. తనిఖీ నిర్వహించడం అనేది జరిగింది. అలాగే రెండో పాయింట్, ఈ గ్రామ సభకి అబ్జర్వర్, ఇండిపెండెంట్ అబ్జర్వర్ హాజరు కావాలండి. మరి సారు ఇక్కడ ఆంధ్రవేలో ఉన్నారనేసి తెలియజేశారు. వచ్చిన తర్వాత వస్తే వచ్చారని రాసుకుంటాం, లేదు అంటే ఈ గ్రామ సభకి ఎంతమంది వేతనదారులు హాజరయ్యారు అనేది కూడా రాయవలసిన అవసరం ఉంది. ఇక్కడ తదుపరిగా రాయటం జరుగుతుంది. అలాగే గ్రామ పంచాయతీలో జరిగినటువంటి పనుల యొక్క వివరాలండి. బ్లాక్ ప్లాంటేషన్, చెరువుగట్టు మొక్కల పెంపకం అనేది ఒకటి జరిగిందండి. ఫీల్డ్ ఛానల్స్ అనేవి పదిహేడు అండి. అలాగే మైనర్ కెనాల్స్ రెండు అండి. డిస్ట్రిబ్యూటర్ కెనాల్స్ ఆరు అండి. అలాగే క్యాటిల్ పాండ్స్ రెండు అండి. రూరల్ హౌసింగ్ సంబంధించి పదిహేను పనులండి. అలాగే పంచాయతీరాజ్కి సంబంధించి ఐదు సీసీ రోడ్లు వచ్చాయండి. ఇవన్నీ కూడా కొలతలు చేసామండి. ఐదు కూడా సీసీ రోడ్లు అనేవి ఎంబుక్ ప్రకారంగా టాలీ అవేయండి. వీటిలో ఎటువంటి ఇష్యూస్ లేవు. అలాగే నాలుగో పాయింట్ కొలిసిన కొలవని వివరాలండి. అన్ని పనులు కూడా కొలతకు వీలు పడ్డాయండి. అన్నీ కూడా కొలవడం అనేది జరిగింది. ఇక్కడ ఏమి కూడా కొలవలేకుండా అనేది ఏది లేదండి. అలాగే ఐదో పాయింట్ చూసుకుంటే ఇక్కడ మూడు వందల యాభై ఒకటి జాబ్ కార్డు కుటుంబాలు పనిచేస్తే మేము మూడు వందల ముప్పై జాబ్ కార్డులు మేము కలవడం జరిగింది. మిగిలిన ఇరవై ఒకటి మంది తనిఖీ సమయంలో అందుబాటులో లేరు. దానికి సంబంధించి మరి డోర్ టు డోర్లో అడగడం జరిగింది. పనులు చేసిన అనంతరము వివిధ ప్రాంతాలకు వెళ్ళడం జరిగింది అనేసి వేతనదారులు తనిఖీ బృందం వారితో తెలియజేయడం జరిగిందండి. ఆరో పాయింట్ గుత్తుల శ్రీనివాస్ గారు వీళ్ళిద్దరూ కూడా జాబ్ కార్డు కావాలనేసి తెలియజేశారండి. అలాగే తదుపరిగా బేరా భవానీ అండి. బేరా భవానీ వచ్చారండి. ఇక్కడ ఉన్నారా ఎవరన్నా? వాళ్ళ మేటు ఉన్నారా? పోనీ మేటు అంటే యాక్చువల్గా ఆరు రోజులు పనిచేశారు. ఐదు రోజులకే ఎన్ఎంఎంఎస్ పంపడం వల్ల ఒక రోజుగా నష్టపోయారండి మూడు వందల రూపాయలు. అలాగే గంగుల జ్యోతి, ఈ గంగుల జ్యోతి గారు కూడా పనిచేశారండి. వాస్తవానికి మనుషులు ఐదు రోజులు పనిచేస్తే ఒక రోజు నష్టపోవడం వల్ల రెండు వందల అరవై ఐదు రూపాయలు అనేది నష్టపోయినట్లు గుర్తించామండి. ఇది కూడా ఎన్ఎంఎంఎస్ పంపే క్రమంలో అక్కడ ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ప్రాబ్లం వల్ల వెళ్ళలేదనేసి తెలియజేశారు ఫీల్డ్ అసిస్టెంట్ గారు. తదుపరిగా గుత్తుల గాంధీ అండి. ఈయనైతే మనుషులు ఆరు రోజులు పనిచేసినప్పటికీ అంటే ఐదు రోజులకి పేమెంట్ అనేది వెళ్ళింది. ఒక రోజుకి పేమెంట్ వెళ్ళాలి. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనేది నష్టపోయినట్లు గుర్తించాము. అలాగే గుత్తుల లోవరాజు, గుత్తుల సంతోష్ మాత ఇద్దరు కూడా ఒక్కొక్క రోజు మనుషుల్లో కొట్టివేసి పేమెంట్ చేసినట్లు గుర్తించామండి. దీనికి సంబంధించి ఇద్దరు వేతనదారులను కూడా కలిసామండి. వీళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే వాళ్ళు పనికి అనేది లేటుగా వెళ్ళడం వలన మేటు పొరపాటున కొట్టివేయడం జరిగింది అనేసి తెలియజేశారు. ఏదేమైనప్పుడు కూడా గ్రామ సభలో చర్చ అనేది ఉంది కాబట్టి రాయటం అనేది జరుగుతుందండి. అదేవిధంగా పని పని పేరుకి సంబంధించి కాలువ పనికి సంబంధించింది. ఈ కాలువ పనికి సంబంధించి పని ఒకటి మనకి వెడల్పు అనేది తేడా వచ్చిందండి. వెడల్పు అనేది తేడా రావడం వలన దానికి సంబంధించి మరి నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు రూపాయలు అనేది అది అదనంగా చెల్లించి ఇరవై ఎనిమిది జాబ్ కార్డులు మంజూరు అవుతే యాక్టివ్గా ఉన్నాయి మూడు వందల ఎనభై ఎనిమిది జాబ్ కార్డులు, ఒక నలభై మాత్రమే ఇన్యాక్టివ్లో ఉన్నట్లు గుర్తించామండి.
ఆగండి, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం, కంగారు లేదు, కావాలి.
అందరూ కూడా పనులు చేసుకోవడం జరుగుతుంది. అయితే ఎక్కువ తక్కువ రెండేసి నుంచి మూడేసి వారాలు లేదా మూడేసి నుంచి నాలుగు వారాలు అనేది పనులు చేయడం అనేది జరుగుతూ ఉందండి వీటికి సంబంధించి. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మూడు వారాలకు సంబంధించి పేమెంట్ అనేది ఆ పెండింగ్ ఉందనేసి చాలామంది వేతనదారులు డోర్ టు డోర్లో అడిగారు. మరి దానికి సంబంధించి మరి ఇదంతా కూడా ఇంకా ఎవరి అకౌంట్లోకి అయితే రావాలో అది పడుతుంది ఖచ్చితంగానండి. ఇది ఎందువల్లంటే గవర్నమెంట్ రిలీజ్ చేసిన వెంటనే మీ అకౌంట్లో పడుతుంది అనేసి తెలియజేయడం అనేది జరుగుతూ ఉందండి. అలాగే క్యాటిల్ షెల్టర్కి సంబంధించి ఒక పని అనేది కొంచెం తేడా వచ్చిందండి, వేరియేషన్ అనేది రావడం జరిగింది. దానికి సంబంధించి అది ఆల్రెడీ నిన్న ఇక్కడ ఏపీ గారు ఉన్నారు, టీఏ గారు ఉన్నారు, వీళ్ళిద్దరికీ కూడా అది తెలియజేయడం జరిగిందండి. దాన్ని మరలా రెక్టిఫికేషన్ చేయడం అనేది చేస్తామనేసి తెలియజేశారండి ఇద్దరు కూడాని. అలాగే పంచాయతీరాజ్కి సంబంధించి పంచాయతీరాజ్లో అయితే సుమారుగా ఐదు రోడ్లు వచ్చేయండి. ఐదు రోడ్లు కూడా ఐదు రోడ్లకి కూడా వేజ్ పేమెంట్ అందిందని తెలియజేశారు. అదేవిధంగా ఐదు రోడ్లకు కూడా నేమ్ బోర్డులు అనేది పెట్టారండి. మరి వీటిలో ఎటువంటి తేడా లేవు. ఆ రికార్డ్ అయితే పూర్తిస్థాయిలో తనిఖీ బృందం వారికి ఇచ్చారు. తనిఖీ అనేది నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సమాచారం అయితే వెదురుమూడికి సంబంధించి సమాచారం అయితే ఇది. ఒకవేళ దీని
ఇవి ఈనాటి వార్తలోని విశేషాలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి.